హాయ్ అండి, ఈరోజు మా తోటలో కొన్ని పూలు పూసాయి, మీకు చూపిస్తాను చూడండి. హైబిస్కస్ చాలా రకాలు ఉన్నాయండి నా దగ్గర, కానీ ఈరోజు ఒక 3 రకాలు పూసాయి. అవేందో మీకు చూపిస్తాను చూడండి. నిజంగా ఒక చెట్టు ఇంట్లో ఉంది అంటే ఒక కోటి రూపాయలు ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అంత అందం వస్తుంది ఇంటికి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇది చూడండి, ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలర్ రెక్క మందారం అండి. ఇది ఇంకా చాలా పెద్ద పువ్వు పూస్తుంది, కానీ సీజన్ ఇప్పుడు మారింది కదా, సమ్మర్ కాబట్టి కొద్దిగా చిన్న సైజు పువ్వు. ఇది రెక్క మందారం పింక్ కలర్ అండి. సంవత్సరం అంతా పూలు పూస్తూనే ఉంటుందండి. 4 5 4 5, ఒక్కొక్కసారి 10 పూలు. చిన్న చెట్టు అది, అయినా అన్ని పూలు వస్తుంది. ఇదిగోండి, ఇది పసుపు మందారం, ముద్ద ఉంది, రెక్క ఉందండి. ఇది తెల్ల మందారం. ఇవి ఈరోజు మా తోటలో పూసిన పూలు. చిన్న తోట అండి మాది, చిన్న చిన్న తోటలు ఒక 10 ఉంటాయి. ఇదిగోండి ముద్ద మందారం, ఇది ఎంత బాగున్నాయో కదా. నాకు ఈ పూలంటే చాలా ఇష్టం అండి. మన ఇంటి ముందు ఒక పూల చెట్టు ఉంటే అది పూలు పూస్తూ ఉంటే ఆ అందమే వేరండి. ఇంట్లో ఎన్ని పెద్ద పెద్ద వస్తువులు ఉన్నా ఈ చెట్టుకు వచ్చే అందం వాటికి రాదు, మనం ఎంత నీట్గా సర్దుకున్నా అని నా ఉద్దేశం. మీకు ఎలా అనిపించింది మా చెట్లు? మీకు నచ్చితే కామెంట్ చేయండి. నాకైతే ఉదయం చాలాసేపు ఈ చెట్ల దగ్గరే కూర్చున్నానండి, ఎందుకంటే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా వాకిటి ముందు ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.